హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో మహాభారతంలో అతి భయంకరంగా చనిపోయిన కొంతమంది యోధుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మహాభారతంలో అత్యంత భయంకరంగా చనిపోయిన వారిలో కీచకుడు ఒకరు. ఇతడు విరాట మహారాజు భార్య అయిన సుతీక్షణాదేవి తమ్ముడు. పాండవులు తమ వేషాలను మార్చుకుని అజ్ఞాతవాసం చేస్తున్న సమయంలో విరాట మహారాజు రాజ్యంలో ఉంటారు. అప్పుడే కీచకుడు తన అక్కను సేవకురాలిగా ఉన్న ద్రౌపది దేవిని ఇష్టపడతాడు. తనని ఎలాగైనా తన సొంతం చేసుకోవాలని అనుకుంటాడు. అప్పుడే ఒకసారి తన గదికి వచ్చిన ద్రౌపది దేవిని బలవంతం చేయబోతుండగా అతనిని తోసేసి ద్రౌపది దేవి విరాట మహారాజు సభలోకి పారిపోతుంది. అప్పుడే కీచకుడు కోపంతో ద్రౌపది దేవి జుట్టును పట్టుకుని ఆమె కడుపులో తన్నుతాడు. అప్పుడే భీముడు తన భార్యను అంతగా అవమానించిన కీచకుడి ప్రాణాలను తీయాలనుకుంటాడు. అదే రోజు రాత్రి ద్రౌపది దేవి కీచకుడిని కలిసి నర్తనశాలకు రమ్మని చెబుతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన భీముడు కీచకుడు అతని మొండం నుంచి తలను వేరుచేసి అలాగే అతని కాళ్ళు చేతులను విరిచేసి అత్యంత భయంకరంగా చంపి భీముడు కీచకుడు ప్రాణాలను తీసేస్తాడు. అలాగే మహాభారతంలో అత్యంత భయంకరంగా చనిపోయిన వారిలో మరొకరు దుశ్శాసనుడు. దుర్యోధనుడి తమ్ముడైన దుశ్శాసనుడికి పాండవులంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. పాండవులు జూదంలో ఓడిపోయిన తర్వాత దుశ్శాసనుడు ద్రౌపది దేవిని జుట్టును పట్టుకుని ఈడ్చుకుని వచ్చి కురుసభలో పడవేసి ఆమెను వివస్త్రను చేయాలని ఆమె చీరను లాగుతాడు. కానీ ఆ సమయంలో శ్రీకృష్ణుడు ద్రౌపది దేవికి సహాయం చేస్తాడు. అప్పుడే భీముడు, ఏ చేతులతో అయితే నా భార్యను ఈడ్చుకుని వచ్చావో ఆ రెండు చేతులను నేను విరిచేసి నీ గుండెలను చీల్చి నీ రక్తాన్ని తాగుతాను అని శపథం చేస్తాడు. తను అనుకున్నట్టుగానే కురుక్షేత్ర యుద్ధంలో భీముడు దుశ్శాసనుడి చేతులను విరిచేసి అతని గుండెలను చీల్చి అతి భయంకరంగా చంపేస్తాడు. అలాగే మహాభారతంలో అత్యంత భయంకరంగా చనిపోయిన వారిలో ఒకరు అభిమన్యుడు. కురుక్షేత్ర యుద్ధం జరిగే సమయానికి అభిమన్యుడికి కేవలం పద్నాలుగు సంవత్సరాలు మాత్రమే. అయినా అభిమన్యుడు కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొని ఎంతోమంది కురు సైనికులను సంహరించాడు. అలాగే కురుక్షేత్ర యుద్ధంలో ఒకరోజు కౌరవులు పద్మవ్యూహాన్ని సృష్టించి దాని ద్వారా పాండవుల సైనికులందరినీ చంపేస్తూ ఉంటాడు. ఆ సమయంలో పద్మవ్యూహాన్ని ఛేదించగల అర్జునుడు అక్కడ ఉండడు. అప్పుడే అభిమన్యుడు పద్మవ్యూహంలోకి వెళ్తాడు. కానీ అభిమన్యుడికి పద్మవ్యూహంలోకి వెళ్ళడం తెలుసు కానీ తిరిగి రావడం తెలియదు. ఇది తెలుసుకున్న కౌరవ యోధులందరూ ఒక్కసారిగా చుట్టుముట్టి అభిమన్యుడిని చిత్రహింసలు పెట్టి అతి భయంకరంగా చంపేస్తారు. అలాగే మహాభారతంలో అతి భయంకరంగా చనిపోయిన యోధులలో జరాసంధుడు ఒకరు. ఇతను శ్రీకృష్ణుడి మావయ్య అయిన కంసుడి మామగారు. శ్రీకృష్ణుడు తన అల్లుడైన కంసుడిని చంపాలని జరాసంధుడు శ్రీకృష్ణుడి రాజ్యమైన మధుర పైన ఎన్నోసార్లు యుద్ధానికి వెళ్ళాడు. అందుకే ఇతని నుంచి తన రాజ్యాన్ని రక్షించుకోవడం కోసం శ్రీకృష్ణుడు సముద్రం మధ్యలో ద్వారక నగరాన్ని నిర్మించాడు. అలాగే ఒకసారి ధర్మరాజు రాజసూయ యాగాన్ని మొదలు పెడతాడు. అప్పుడే శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఈ యాగం చేయాలంటే మొత్తం ఈ ప్రపంచంలోనే రాజ్యాలను అన్నిటినీ మీ సొంతం చేసుకోవాలి. అలా జరగాలంటే ఇప్పటికే ఈ ప్రపంచంలో రాజ్యాలన్నిటినీ సొంతం చేసుకున్న జరాసంధుని సంహరించాలని చెబుతాడు. అందుకే శ్రీకృష్ణుడు, భీముడు అలాగే అర్జునుడు బ్రాహ్మణ వేషాలను ధరించి జరాసంధుడి రాజ్యానికి వెళ్ళి అతన్ని యుద్ధానికి పిలుస్తారు. అప్పుడే భీముడు జరాసంధుడితో యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో భీముడు జరాసంధుడి శరీరాన్ని రెండు భాగాలుగా చీల్చి వేర్వేరు దిశలకు వేసి అతడిని అత్యంత భయంకరంగా చంపేస్తాడు. అలాగే మహాభారతంలో అత్యంత భయంకరంగా చనిపోయిన యోధులలో దుర్యోధనుడు ఒకడు. జూద సభలో ద్రౌపది దేవిని దుర్యోధనుడు తన తొడలపైన కూర్చోమని అంటాడు. అది విని కోపం వచ్చిన భీముడు ఏ తొడలపైన అయితే నా భార్యను కూర్చోమని అన్నావో ఆ తొడలను నేను విరిచి నేను చంపేస్తానని శపథం చేస్తాడు. తాను అన్నట్టుగానే కురుక్షేత్ర యుద్ధంలో చివరి రోజు భీముడు అత్యంత భయంకరంగా దుర్యోధనుడి తొడలను విరిచి అతన్ని చంపేస్తాడు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.